కాంగ్రెస్కు జగన్ దగ్గరవుతున్నారా? ఆ ప్రయత్నాలు బెంగళూరు నుంచి ప్రారంభమయ్యాయా? ట్రబుల్ షూటర్ ఒకరు రంగంలోకి దిగారా? ఆయనే కాంగ్రెస్ జగన్ మధ్య రాజీనామా చేస్తున్నారా? అటు షర్మిలను సైతం సోదరునికి దగ్గర చేసే ప్రయత్నం జరుగుతోందా? అంటే మాత్రం సూటిగా సమాధానం లేదు. కానీ అటువంటి సంకేతాలు వస్తున్నట్టు మాత్రం అనుమానాలు ఉన్నాయి. మొన్న ఆ మధ్యన జగన్ ఢిల్లీలో ధర్నా చేశారు. ఏపీలో శాంతిభద్రతలు క్షీణిస్తున్నాయని ఆరోపిస్తూ ఢిల్లీ బాట పట్టారు. ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ జగన్కు మద్దతు తెలిపాయి. లోక్సభలో సైతం ఏపీలో శాంతి భద్రతలపై ఆందోళన వ్యక్తం చేశాయి. అయితే కాంగ్రెస్ మాత్రం నేరుగా మాట్లాడలేదు. ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ అనుమతి లేకుండా, గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా ఆ పార్టీలు ముందుకు వచ్చాయా అన్నది ప్రశ్న. అయితే ఏదో జరిగింది. ఇక నుంచి మా పక్షానికి వచ్చెయ్ అని కాంగ్రెస్ పార్టీ జగన్కు కబురు పెట్టినట్టు సమాచారం. అందుకే జగన్ ఇండియా కూటమికి దగ్గరైనట్టు తెలుస్తోంది. అయితే ఏపీలో ఉండగా జాతీయ స్థాయిలో మిగతా పార్టీలతో సయోధ్య కుదరదని, ఆ తరహా రాజకీయాలు చేయలేమని, అందుకు బెంగళూరైతే సరిపోతుందని, అందుకే జగన్ అక్కడికి మకాం మార్చినట్టు తెలుస్తోంది. కర్ణాటకకు చెందిన ట్రబుల్ షూటర్ అప్పటికే రంగంలోకి దిగిపోయారు. ముందుగా ఫ్యామిలీ మ్యాటర్ సెట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మీరు దెబ్బలాడుకోవటం వల్ల ప్రత్యర్థికి లాభం జరుగుతుందని జగన్తో పాటు సోదరి షర్మిలకు గుర్తుచేసినట్టు తెలుస్తోంది. ముందుగా మీరు కలిస్తే తప్ప బలం పెరగదు అన్న విషయాన్ని గుర్తుచేసుకోవాలని సూచించినట్టు సమాచారం. ఇందుకు ఉభయులూ మెత్తబడినట్టు తెలుస్తోంది. ఇంతవరకు వారిద్దరూ ఎదురుపడలేదని, ఒకే వేదిక మీదకు తెచ్చేందుకు ఆ పెద్దాయన ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. అయితే కాంగ్రెస్ హైకమాండ్ నుంచి YCP విలీన ప్రక్రియ గురించి ప్రస్తావన వచ్చినట్టు తెలుస్తోంది. అయితే 40% ఓటు బ్యాంకు ఉన్న పార్టీని విలీనం చేయమనడం మంచి పద్ధతి కాదని జగన్ వారించినట్టు సమాచారం. అయితే అది కేవలం కాంగ్రెస్ ఓటు బ్యాంకు అన్న విషయం గుర్తుంచుకోవాలని, కాంగ్రెస్ పార్టీ బలోపేతమైతే జాతీయ స్థాయిలో పుంజుకుంటే YCP ఓటు బ్యాంకు టర్న్ కావడం ఖాయమని కాంగ్రెస్ నాయకత్వం వాదించినట్టు తెలుస్తోంది. ఇండియా కూటమిలో పనిచేస్తామని, కాంగ్రెస్ నాయకత్వంలో పనిచేసేందుకు సిద్ధమని, కానీ విలీనం చేసే ప్రసక్తే లేదని YCP నాయకత్వం తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. అయితే రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. వచ్చే ఐదేళ్లలో జరిగే పరిణామాలకు అనుగుణంగా YCP లో మార్పు రావచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ సైతం జగన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకోవచ్చు. మొత్తానికైతే బెంగళూరు వేదికగా ట్రబుల్ షూటర్ నేతృత్వంలో రాజీ ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి. అయితే ఇవి ఒకేసారి కాకుండా క్రమేపీ దగ్గరయ్యే ప్రయత్నాలు అంటూ తెలుస్తోంది. మరి మున్ముందు ఎలాంటి పరిణామాలు జరగబోతాయో చూడాలి. అయితే మరోపక్క YCP ని బీజేపీలో విలీనం చేస్తారా? ఆ ప్రతిపాదన ఏమైనా ఉందా? తాజాగా బీజేపీ సీనియర్ ప్రస్తావించారు ఎందుకు?
ఇందులో నిజమెంత? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. గత ఐదేళ్లుగా బీజేపీతో YCP స్నేహం కొనసాగించింది. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల దృష్ట్యా YCP కి బీజేపీ అన్ని విధాలా సహకరించింది. అయితే ఇప్పుడు అదే బీజేపీ రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలతో మద్దతు పెట్టుకుంది. కేంద్రంలో ఆ రెండు పార్టీల మద్దతు కూడా తీసుకుంది. అందులో TDP మద్దతు కీలకం కూడా. ఇటువంటి పరిస్థితుల్లో బీజేపీలో వైసీపీని విలీన ప్రయత్నాలు జరుగుతున్నాయని, అందుకు తాము ఒప్పుకోమని BJP senior MLA Vishnukumar Raju bomb పేల్చారు. అటువంటి ప్రయత్నం జరుగుతుందా అన్న అనుమానాలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే అటువంటిదేమీ లేదని YCP వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో YCP విలీన ప్రయత్నం జరుగుతుందని వార్తలు ఇప్పటివరకూ వచ్చాయి. ఇప్పుడివి యూటర్న్ తీసుకున్నాయి. ఇప్పుడు కొత్తగా బీజేపీలో YCP విలీనం అన్న ప్రచారం మొదలైంది. అది ఎంతవరకు వాస్తవమో చూడాలి. అందుకే జగన్ బెంగళూరు వెళ్లి అక్కడి నుంచి ప్రయత్నాలు చేస్తున్నట్టు కొత్తగా టాక్ మొదలైంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేసులు మీదకు రాకుండా ఉండాలంటే కేంద్రం మద్దతు అవసరం. అందుకే బీజేపీలో వైసీపీ విలీన ప్రక్రియ అంటూ విశ్లేషకులు సైతం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే బీజేపీ, YCP కి మధ్య సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి. ఆ రెండు పార్టీల స్నేహం బయటవరకే. కలిసి పోటీ చేస్తామంటే కుదిరే పని కాదు. అదే జరిగి ఉంటే బీజేపీ Telugu Desham తో జతకట్టేది కాదు. అందుకే విలీన ప్రక్రియ కూడా అంత సులువు కాదు. YCP ఓటు బ్యాంకు వేరు, బీజేపీ ఓటు బ్యాంకు వేరు. రెండు పార్టీల సిద్ధాంతాలు వేరు. ఆ రెండూ కలిసే ప్రసక్తే లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమేనని అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో YCP విలీనం చాలా ఈజీ. కింది స్థాయి కేడర్ నుంచి అధినేత వరకు అందరూ కాంగ్రెస్ పార్టీకి చెందినవారే. కాంగ్రెస్ భావజాలంతో గడిపినవారే. వారు కాంగ్రెస్ పార్టీలో సైతం ఇట్టే సర్దుకోగలరు. కానీ బీజేపీలో ఆ పరిస్థితి ఉండదు. వ్యతిరేక భావనలే అధికం. అయితే ఇదంతా ఉత్త ప్రచారమేనని చాలామంది తేల్చిపారేస్తున్నారు. ఎన్డీయే కూటమిలో ఉన్న బీజేపీలో YCP విలీనం అన్నది జరగని పనిగా చెప్పుకొస్తున్నారు. కేడర్ కలవదు, బీజేపీ కేడర్ సైతం YCP ని ఆహ్వానించే పరిస్థితిలో లేదు. పైగా YCP 40% ఓటు బ్యాంకు సాధించింది. ఎవరితోనైనా పొత్తు కోసం ప్రయత్నిస్తుంది తప్ప పార్టీని విలీనం చేసే ఛాన్స్ లేదని ఎక్కువమంది అభిప్రాయపడుతున్నారు. రాజకీయ పార్టీలు అన్నాక గెలుపోటములు సహజం. అంతమాత్రానికి పార్టీలో విలీనమంటే కుదిరే పని కాదు. అయితే జగన్ కేసులతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే పార్టీని విలీనం చేసేందుకు వెనకడుగు వెయ్యరని అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే విష్ణుకుమార్ రాజు అనుమానం వ్యక్తం చేసినట్టు విలీన ప్రయత్నం జరుగుతుందా లేదా అన్నది మాత్రం బయటకు తెలియడం లేదు.